శుభాకాంక్షలు జిల్లా పోలీస్ తరఫు నుంచి మరియు మా కమిషనర్ సింధు శర్మ ఐపిఎస్ గారి వారికి వారి వారి వారితో పాటు అందరికి వారి తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ దయచేసి ప్రజలందరూ జిల్లాలో ఉన్న ప్రజలు సంక్రాంతి ఊరు వెళ్ళేటప్పుడు విలువైన ఆభరణాలను విలువైన వస్తువులను అంటే గోల్డ్ కానీ సిల్వర్ కానీ లేకపోతే క్యాష్ కానీ దయచేసి ఇంట్లో పెట్టకుండా బ్యాంక్ లో కానీ లేకపోతే వాళ్ళ బంధువులలో కానీ ఉన్న వాళ్ళని పెట్టుకోవడం పెట్టుకోవడం పెట్టుకొని వెళ్ళాలని విజ్ఞప్తిస్తా ఉన్నాం అదేవిధంగా ప్రజలందరూ మీరు వెళ్ళేటప్పుడు ఈ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అనేది ఒకటి మీరు ఏర్పాటు చేసుకోవాలా మీరు ఎప్పుడైతే ఊరెళ్ళిపోయినప్పుడు లాక్ బయటికి కనిపించేస్తే లాక్ వేసుకొని బయటికి కనిపించేస్తే దొంగలకు క్లియర్గా తెలుస్తుంది మేము ఇంట్లో లేము మేము లాక్ వేసినాము ఇంట్లో లేము అని చెప్పి క్లియర్గా దొంగలకు అర్థమై అవుతుంది కాబట్టి ఆ లాక్ సిస్టమ్ హ్యా ఏమన్నా తలం కప్ప వేసుకునే బదులు సెంట్రల్ లాక్ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని మీరు చేసుకుంటే దొంగలకు ఇంట్లో ఉన్నది లేనిది వాళ్ళకి దొంగల ఉండదు ఇంట్లో ఉన్నది అని అనుకుంటారు భయపడి ఎట్టి రోజులలో అట్లాంటి ఇండ్లల్లో దొంగతనాలు జరగవు మీరు లాక్ వేసుకొని పోయి తాళం కప్పేసుకొని పోయి బయట బయటకు కనిపించే విధంగా ఉంటే ఖచ్చితంగా ఇంట్లో ఎవరు లేరు నైట్లో హాయిగా హాయిగా పోవచ్చు అని చెప్పి వాళ్ళకు అర్థమైపోతుంది కాబట్టి ఈ లాక్ సిస్టమ్ మీరు ఇమీడియట్గా ప్రజలందరూ పోతే పోయింది ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు లేకపోతే ఐదు వేలు ఖర్చు అయినా పర్లేదు కానీ మీకు లైఫ్ లాంగ్ కొంచెం నైన్టీ ఫైవ్ నైన్ పర్సెంట్ మీరు భద్రంగా ఉంటారు దయచేసి అది మీరు గమని మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం మీరు కూడా ఎలా ఉంటే మనం మీరు కూడా ఎట్లాంటి లాక్కుంటే మీరు కూడా మార్చుకోండి సంతోషం